4 రోజుల్లో 1,45,00,000 మందికి దర్శనం. హుండీ లెక్కింపు ఎప్పుడంటే? ఈ ఏడాది మేడారం జాతరకు భక్తులు గతంలో ఎన్నడూ లేనంతగా పోటెత్తారు. 4 రోజుల్లోనే దాదాపు 1.5 కోటి మంది దర్శనం చేసుకున్నారంటే మాటలు కాదు. మేడారం జనసంద్రంగా మారిపోయింది. తెలంగాణ కుంభమేళాగా గుర్తింపు పొందిన ఈ జాతర ఆసియాలో అతిపెద్ద గిరిజన ఉత్సవం. అయితే తాజాగా ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవంగా మారిపోయింది. ఈ ఏడాది 2 నెలల ముందు నుంచే భక్తులు దర్శనాల కోసం పెద్ద సంఖ్యలో వచ్చారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ముగిసింది. 4 రోజుల పాటు గద్దెలపై పూజలు అందుకున్న దేవతలు శనివారం సాయంత్రం వనప్రవేశం చేయడంతో మహాజాతర ముగిసింది. ఈ నేపథ్యంలో మేడారం నుంచి హుండీలను హన్మకొండకు తరలించనున్నారు. హన్మకొండలోని టీటీడీ కళ్యాణ మండపానికి తరలించి దేవాదాయ శాఖ అధికారులు ఆదాయాన్ని లెక్కిస్తారు. ఫిబ్రవరి 29 నుంచి మేడారం హుండీల లెక్కింపు చేపట్టారు. మేడారంలో మొత్తం 512 హుండీలను అధికారులు ఏర్పాటు చేశారు. దీంతో హుండీల లెక్కింపునకు కసరత్తు ప్రారంభం కానుంది. 10 రోజుల పాటు లెక్కింపు కొనసాగనుంది. జాతరకు 2 నెలల ముందు నుంచి మేడారాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆదాయం కూడా ఎక్కువగానే ఉంటుందని భావిస్తున్నారు. జాతర నాలుగో రోజులో 1,45,00,000 మంది భక్తులు వనదేవతను దర్శించుకున్నట్టు అధికారులు ప్రకటించారు. గతంలో 2022 జాతర సందర్భంగా హుండీ ఆదాయం 11.44 కోట్లకు పైగా వచ్చింది. బంగారం 631 గ్రాములు, వెండి 48 కిలోల భక్తులు సమర్పించారు. అయితే 2020లో వచ్చిన దానికంటే తక్కువ. భక్తుల సంఖ్య పెరిగినా ఆదాయం తగ్గింది. కానీ ఈసారి మాత్రం 2020 జాతరకు మించి ఆదాయం వస్తుందని అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఈసారి 2 నెలల ముందు నుంచే మేడారానికి పెద్ద సంఖ్యలో భక్తులు రాక మొదలైంది. జాతర ముగిసిన తర్వాత ఆదివారం కూడా లక్షల్లో భక్తులు వచ్చి గద్దెల చెంత పూజలు చేస్తారు. దీంతో ఆదాయం కూడా పెరుగుతుందని నమ్ముతున్నారు.